ట్రిపుల్ ఆర్ custodial torture కేసుకు సంబంధించి తులసిబాబును విచారించనున్నారు ఒంగోలు పోలీసులు. ongole sp కార్యాలయంలో విచారణ జరగనుంది. నేటి నుంచి 3 రోజుల పాటు పోలీస్ కస్టడీలో ఉండనున్నారు tulsibabu. ఈ నెల 8న తులసిబాబును పోలీసులు అరెస్టు చేశారు. రఘురామ కస్టోడియల్ టార్చర్ కేసులో A6 నిందితుడిగా ఉన్న ఆయన ప్రస్తుతం గుంటూరు జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. బ్రేకింగ్ చూస్తున్నాం. ట్రిపుల్ ఆర్ custodial torture కేసుకు సంబంధించి tulsibabu విచారించనున్నారు ఒంగోలు పోలీసులు. ఇక ongole sp కార్యాలయంలో విచారణ జరగనుంది. నేటి నుంచి 3 రోజుల పాటు పోలీస్ కస్టడీలో ఉండనున్నారు tulsibabu. ఈ నెల 8న తులసిబాబును పోలీసులు అరెస్టు చేశారు. రఘురామ కస్టోడియల్ టార్చర్ కేసులో A6 నిందితుడిగా ఉన్న ఆయన ప్రస్తుతం గుంటూరు జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ సుధాకర్ అందిస్తారు. సుధాకర్, ఈ నేటి నుంచి 3 రోజుల పాటు తులసిబాబును పోలీసులు విచారించనున్నట్లు తెలుస్తుంది. ఈ విచారణలో ఎలాంటి విషయాలు బయటపడే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చు?
సునీత, రఘురామకృష్ణరాజు ఏదైతే కస్టోడియల్ టార్చర్ కేసుకు సంబంధించి దర్యాప్తు అయితే వేగవంతంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ కేసులో దర్యాప్తులో భాగంగా ఇప్పటికే అరెస్ట్ అయిన తులసిబాబును 3 రోజుల పాటు పోలీసుల కస్టడీకి అనుమతిస్తూ గుంటూరు ప్రత్యేక న్యాయస్థానం ఉత్తర్వులు ఇచ్చింది. దీంతో తులసిబాబుని 3 రోజుల పాటు ongole sp కార్యాలయంలో విచారించనున్నారు. ఏదైతే మాజీ ఎంపీ ప్రస్తుత శాసనసభ ఉపసభాపతిగా ఉన్న రఘురామకృష్ణరాజుపై సిఐడి కార్యాలయంలో జరిగిన దాడి కేసులో రిమాండ్ లో ఉన్న కామేపల్లి తులసిబాబును ఈ 3 రోజుల పాటు ఏదైతే ఇవాళ నుంచి 29వ తేదీ వరకు పోలీసులు కస్టడీకి అప్పగిస్తూ గుంటూరు ప్రత్యేక న్యాయస్థానం పోలీసులకు అనుమతి ఇచ్చింది. అయితే తనపై జరిగిన దాడి గురించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రఘురామకృష్ణరాజు గుంటూరు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు విచారణ వేగవంతం చేసిన ఆ ప్రభుత్వం ప్రస్తుతం అయితే ఏదైతే ఈ కేసుకు సంబంధించి విచారణ అధికారిగా ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ నియమించింది. ఈ నేపథ్యంలోనే ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ అడిషనల్ ఎస్పీ ఆయన అరెస్ట్ చేశారు. ఈ క్రమంలోనే విజయపాల్తో పాటు తులసిబాబును కూడా విచారించిన అనంతరం ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ బృందం వీరిద్దరిని అరెస్ట్ చేశారు. రఘురామకృష్ణరాజుపై దాడికి పాల్పడిన వారిలో అప్పటి సిఐడి డీజీ సునీల్ కుమార్ కు సన్నిహితుడిగా ఆ గుడివాడకు చెందిన కామేపల్లి tulsibabu ఉన్నారు. దీంతో ఈ రఘురామకృష్ణరాజు tulsibabu tulsibabu కూడా ఈ కేసుకు సంబంధించి విచారణ చేయించాలని చెప్పి రఘురామకృష్ణరాజు కోరడంతో ఈ నెల 8వ తేదీన ongole sp కార్యాలయంలో కామేపల్లి తులసిబాబును ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ విచారించారు. ఆ రోజు ఉదయం 12 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు సుదీర్ఘంగా తులసిబాబును ఆ దామోదర్తో కూడిన బృందం విచారించింది. ఆ రోజు తులసిబాబుతో పాటు అప్పటికే అరెస్ట్ అయిన విజయపాల్ ఇద్దరిని కలిసి విచారించారు. అనంతరం రాత్రి 11 గంటల సమయంలో తులసిబాబుని అరెస్ట్ చేస్తున్నట్లు పోలీసులు ప్రకటించారు. అయితే ఈ నెల 9వ తేదీన కోర్టులో తులసిబాబుని హాజరుపరచగా ప్రస్తుతం అయితే కోర్టులో రిమాండ్ విధించింది. దీంతో తులసిబాబును గుంటూరు జిల్లా జైలుకి తరలించారు. ప్రస్తుతం ఈ కేసులో tulsibabu మాత్రం A6 గా ఉన్నాడు. అయితే tulsibabu విచారణకు సహకరించడం లేని అతన్ని విచారించేందుకు 5 రోజుల పాటు కస్టడీ ఇవ్వాలని చెప్పి విచారణ అధికారిగా ఉన్న దామోదర్ న్యాయస్థానాన్ని కోరడంతో ఈ మేరకు తులసిబాబును ఈ రోజు ఉదయం 10 గంటల నుంచి 29వ తేదీ 11 గంటల వరకు 3 రోజుల పాటు పోలీసులు కస్టడీకి అప్పగిస్తూ న్యాయస్థానం ఉత్తర్వులు చేసింది. ప్రధానంగా రఘురామకృష్ణరాజు అరెస్టు జరిగిన సమయంలో tulsibabu రఘురామకృష్ణరాజు గుండెలపై కూర్చొని టార్చర్ చేసినట్లుగా ఈ కేసులో tulsibabu ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అయితే నిన్న తన గుండెలపై కూర్చొని తనను ఇబ్బందులు గురి చేసిన వ్యక్తిని గుర్తించానని రఘురామకృష్ణరాజు నిన్న గుంటూరులో చెప్పడంతో ఈ రోజు తులసిబాబును ఈ 3 రోజుల పాటు దామోదర్ బృందం విచారించనుంది. ఈ నేపథ్యంలోనే రఘురామకృష్ణరాజు custodial tourcher కేసులో ఎవరెవరు ఉన్నారో అన్న కోణంలో విచారణ కొనసాగుతుంది. సునీత.